హలో.
ఏమ్మా, రాత్రి నిద్ర పట్టిందా?
లేదమ్మా, బాలు గుర్తొస్తున్నాడు, పిచ్చెక్కుతోంది.
బాలుని మర్చిపోలేకపోతున్నావు అంటే your love is true. నిజంగానే ప్రేమిస్తున్నావు అనమాట. చూడు, ఏడుస్తూ కూర్చోకుండా వెళ్ళి నీ లవ్ ని గెలుచుకో,
అమ్మా,
లేకపోతే లైఫ్ లాంగ్ ఏడవాల్సి వస్తుంది. బాయ్.
అమ్మా,
గుడ్ న్యూస్ తో ఫోన్ చెయ్యి. ఓకే.
ఓకే. రా, నీ సంగతి తేలుస్తా.
నిగ్రహం.
ఓ కెప్టెన్, భలే ఎరుకులో పెట్టావు కదయ్యా.
ఏంటి మనసు మార్చుకున్నావా? నువ్వు వస్తావని నాకు తెలుసు.
నేను వచ్చింది అందుకు కాదు, ట్రైబల్ సాంగ్ సంక్రాంతి సాంగ్ అయిపోతే మన పని అయిపోతుంది కదా, అది చెప్పడానికే వచ్చాను.
దేనికి నటిస్తా లోపల లవ్ పెట్టుకుని? చెప్పు, నన్నెందుకు అలా చేసా?
అది అది నేను నీకు మ్యూజిక్ గైడ్ మాత్రమే.
నిజమా? నా కళ్ళలోకి చూసి చెప్పు,
నేను నిజంగానే మ్యూజిక్ గైడ్ని.
గుండె మీద చేసి చెప్పు.
నేను గైడ్ని, మ్యూజిక్ గైడ్ని, నిజంగానే గైడ్ని.
ఏంటి పారిపోతున్నావు? ఇక్కడే ఉంటే కంట్రోల్ తప్పి I love you చెప్పేస్తావని భయమా?
ఎవరు? నేను కంట్రోల్ తప్పడం? నువ్వు ఎలా కాదు, నువ్వు ఎలాగొచ్చినా ఎలా అటెంప్ట్ చేసినా నేను కంట్రోల్ తప్పను. నాకు నిగ్రహం ఉంది.
నిగ్రహం నీకు ఇంపాసిబుల్.
బంధం
పందెం.
మూడడుగుల గుండ్రంగి, అందులో ఇద్దరు ఎదురు బొదురు నిల్చోండి. ఆ అమ్మాయి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసిన, కవ్వించిన, కైపెక్కేటట్టు చేసిన నిగ్రహం.
One two three start.
కరకర కర కర కోరికెసేలా.
Music guide గా ఉండను. నువ్వు ఎవరు చెప్పుకుంటావో చెప్పుకో. ఆఖరికి నువ్వు కెప్టెన్ రావుగా చెప్పుకున్నా నేను విన్నాను. విన్నంటే విన్నాను.
ఆహా, అమెరికా నుంచి లక్స్ రెడ్డి పంపించిన కాఫీ పౌడర్ రా ఇది.
ఆహా
చి, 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 చి. ఏంట్రా ఇది? బాత్రూమ్కి వెళ్ళడానికి బద్ధకమా?
సార్, ఇది మీరు అనుకున్న మ్యాటర్ కాదు. ఒకసారి అటు చూడండి.
సక్సెస్. మీరిచ్చిన ఫస్ట్ అసైన్మెంట్ పాస్ అయ్యాను.
ఎలా పాస్ అయ్యావు బాబు?
ఆ అమ్మాయి నన్ను టెంప్ట్ చేసిన ఆ అటెంప్ట్ లో నేను పాస్ అయ్యాను. ఆ అమ్మాయి నా కళ్ళల్లో కళ్ళు పెట్టి కవ్వించిన నేను ఏమాత్రం కంట్రోల్ తప్పలేదు. ఆ అమ్మాయి కంట్రోల్ తప్పి నా గుండెల మీద చాలా సేపు వాలింది.
Very good, very good.
మీరిచ్చిన గోల్డ్ చైన్, నిగ్రహం అనే ఓ మంత్రం నాకు బుల్లెట్ ప్రూఫ్ లాగా పనిచేసింది సార్.
I appreciate.
నేను వెళ్ళి మిగతా మ్యూజిక్ వాయించుకుంటాను.
వాయించుకో.
నాకు డౌట్ సార్, అమ్మాయి గుండెల మీద వాలినప్పుడు వెంటనే తోసేయచ్చు కదా, కాసేపు ఆగి తొయ్యటం ఎందుకు?
ఒరే మూర్ఖుడా, వెంటనే తోసేస్తే దాన్ని నిగ్రహం అనరు, అసహ్యం అంటారు.
ఓ, ఎంతకీ మనిద్దరం వాళ్ళని కలుపుతున్నావా విడదీస్తున్నావా?
వాళ్ళ మనసుల్ని విరిచేస్తున్నాం.
ఈ థీసిస్ని మా మెంబర్స్కి చూపిస్తాం. డాక్యుమెంటరీ ఎప్పుడు ఇస్తారు?
Sir, Sankranti song, tribal song త్వరలోనే పూర్తి చేసేస్తాను.
ట్వంటీ ఫిఫ్త్ కల్లా సబ్మిట్ చేయండి.
Twenty fifth.
ఇలా చేస్తే నేను నీకు మ్యూజిక్ గైడ్గా ఉండను. నువ్వు ఎవరు చెప్పుకుంటావో చెప్పుకో. ఆఖరికి నువ్వు కెప్టెన్ రావుగా చెప్పుకున్నా నేను విన్నాను. విన్నంటే విన్నాను.
అంకుల్, నిద్ర మాత్రలు ఉన్నాయా?
ఆ కబోర్డ్లోనే తీసుకోమా.
సార్ మాత్రలు మింగి.
శ్రవ్య, శ్రవ్య, నిద్ర మాత్రం నీకు తిరిగమ్మా.
టెన్షన్ అంకుల్, ఆ బాలు చాలా ఇరిటేట్ చేస్తున్నాడు. మ్యూజిక్ గైడ్ గా ఉండను అంటున్నాడు.
పోతే పోనీయమ్మా, మన మాటకెదురు చెప్పేవాడు మనకెందుకు?
అంకుల్, ట్వంటీ ఫిఫ్త్ కి ఇంకా టెన్ డేసే ఉంది. డాక్యుమెంటరీ సబ్మిట్ చేయాలి, ట్రైబల్ సాంగ్ షూట్ చేయాలి, వెంటనే బయలుదేరాలి. ఇప్పుడు రానంటున్నాడు. అందుకే నిద్ర మాత్రలు ఇవ్వండి అంకుల్.
వద్దు తల్లి, నా మాట విను. నీ ప్రాబ్లం నేను సాల్వ్ చేస్తాక.
నేను ముందెళ్ళి ఫారెస్ట్ గెస్ట్ హౌస్ లో ఉంటాను. బాలుతో మాట్లాడి ఎలాగైనా ఒప్పించి నా రూమ్ కి పంపించండి.
అలాగే తల్లి, నువ్వు ఫారెస్ట్ గెస్ట్ హౌస్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి రెడీగా ఉండు. బాలు నేను పంపిస్తాను.
Thank you uncle. Thank you.
Thank you, thank you.
చిచి చిచి, నేను మీ దగ్గర రిజైన్ చేస్తాను సార్. ఒక టీచర్ దగ్గర పని చేయగలను కానీ ఒక బ్రోకర్ దగ్గర పని చేయలేను. లేకపోతే అమ్మాయి ఫ్రెష్ అప్ అయి ఉంటే వాళ్ళని పంపిస్తారా?
Shut up. ఏం మాట్లాడుతున్నావు? ఈ కెప్టెన్ రావుకి ఎవరిని ఎప్పుడు ఎలా వాడుకోవాలో బాగా తెలుసు. ఇలాంటి పనులు చేయడానికి ఒక వెధవ ఉన్నాడు.
ఏంటి సార్ కాలనీ ప్రెసిడెంట్ ఇలాంటి బ్రోకర్ పనులు చేస్తారు?
నిన్న ఈ కాలనీకి ప్రెసిడెంట్ చేసింది ఎవరా?
వద్దు బాబు వద్దు, వాడు వీడియోతో మీరు ఆడియోతో ఆడేసుకుంటున్నారు. మళ్ళీ మొదలు పెట్టకండి.
ముందు చెప్పినట్టు చెయ్యి.
అలాగే. బాలు, నాయనా బాలు.
బాలు బాత్రూంలో షవర్ కింద ఉన్నాడు.
అవును సార్, నిగ్రహం కంట్రోల్ అని చెప్పి
రోజుకి పదిసార్లు తలస్నానం చేస్తున్నాడు.
ఈ వయసులో నిగ్రహం ఏంటయ్యా? ఎవరన్నా దొరికితే ఉత్తికి ఆరేక.
రే రే, నేనేం చెప్పమన్నాను, నువ్వేం చేస్తున్నావు?
సార్ సార్ మీరు ఇక్కడ అసలు సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి ఈ బుల్లి అన్నమయ్య ఇంటికి వచ్చినట్టుంది సార్ అని ఒక్క అరుపరుచుంటే నేను వచ్చి మీ పాదాల దగ్గర పడిపోయేవాడిని కదా sir.
It's okay, it's okay my boy. Brahmam చెప్పు.
మీరు తప్పుకోండి సార్,
మధ్యలో బ్రహ్మం ఎందుకు సార్, మీరే చెప్పండి.
ఆయన చెప్తే బ్రోకర్లా ఉంటుందని నన్ను చెప్పమన్నారు. అక్కడ కూర్చున్నారా? నువ్వు ఒక పని చేయాలయ్యా.
ఏం చేయాలి?
శ్రావ్యాని రేప్ చేయాలి. అమ్మా, ఎందుక నన్ను చెప్పమన్నది?
చెప్పేది క్లారిటీతో చెప్పు.
అమ్మా, రేపంటే నిజం రేపు కాదు, ఉత్తుత్తి రేపు.
ఏయ్, శ్రావ్య ట్రైబల్ సాంగ్ షూట్ చేయడానికి వికారాబాద్ ఫారెస్ట్కి వెళ్ళింది. నువ్వు అక్కడికి వెళ్ళాలి.
నేను వెళ్ళను సార్.
ఏయ్,
మీరు చెప్తే నేను వెళ్తాను సార్.
బీర్లో బ్రాందీ కలుపుకుని తాగు. ఆ అమ్మాయి ఒంటరిగా ఉన్నప్పుడు మీదప్పుడు జాకెట్ చించు, అసభ్యంగా ప్రవర్తించు.
అమ్మాయి నిన్ను తోసేసి పారిపోతుంది. వెంటపడు, బలవంతం చేయి. అమ్మాయి నిన్ను అసహ్యించుకుంటుంది, విరక్తి కలుగుతుంది.
అప్పుడు
అప్పుడు
మన ప్లాన్ సక్సెస్.
సార్ నాకు డౌటు, ఇప్పుడు అమ్మాయిలందరూ చాలా స్పీడ్ కదా, మన వాడు అసభ్యంగా ప్రవర్తించినప్పుడు ఆ అమ్మాయి పెద్ద మనసు చేసుకుని కోఆపరేట్ చేస్తే అప్పుడేంటి పరిస్థితి?
ఓ నిగ్రహం అండి, నిగ్రహం. అక్కడ మాత్రం బాత్రూమ్ ఉండవా, షవర్ ఉండదా?
I appreciate, all the best.
Thank you
Thank you.
Balu, ఇందులో సంతకం పెట్టు.
sir. నా సొంతగా ఎందుకు సార్, నా మొహానికి ఏదైనా ప్రాపర్టీయా గిపర్టీయా?
నీ ప్రాపర్టీ కోసం కాదు, నీ సేఫ్టీ కోసం.
My safety, you too cute sir. Bala Subrahmanyam.
రామాచేను గంటు కాడ నెమలి పిట్ట కుయ్యో మంది, నెమలి పిట్ట కుయ్యో మంది, కుర్రో ఆ కుర్రో ఆ కుర్రో కుర్రో కుర్రో.
అద్దరింది, చాలా బాగా చేశారు.
దండాలు ఎల్లొస్తాం
మంచి దొర, వెళ్ళండి.
ఫోన్లో పదండి.
శ్రావ్య రా వెళ్దాం.
నేను రాను. ఈ రోజు అటో ఇటో తేలిపోవాలి. నువ్వు నన్ను లవ్ చేస్తున్నావా లేదా చెప్పు.
శ్రావ్య వెళ్దాం పదా.
నేను ఇక్కడి నుంచి దూకేస్తా.
ఆ దూదులే పదా. శ్రావ్య శ్రావ్య.
నన్ను కాపాడడానికి నీళ్ళలోకి దూకావు, ఇది లవ్ కాదా?
కుక్క పిల్ల నీళ్ళలో పడినా నేను అలాగే దూకి కాపాడేవాడిని. యతవ టెస్టింగ్.
బాలు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని నాకు తెలుసు. ఎందుకు ఈ నాటకం ఆడుతున్నావు?
ఇవాళ వాళ్ళు మేము తేలిపోవాలి.
అది మీరు మీరు చూసుకోండి సార్, మధ్యలో మేమేం చేసాం?
అదేదో రూమ్ లో తెలుస్తాం, పదండి. అట్టెక్కడ రూమ్ ఇటుంటే. నా పేరు పెద్దన్న.
నా పేరు చిన్నన్న.
మీరిద్దరు ఒకరికొకరు ఏమవుతారు?
ఫ్రెండ్స్.
లవర్స్.
లింకులు లేకుండా మాట్లాడుతున్నారు. కొంపతీసి మీరిద్దరు భార్యాభర్తలా?
కాదు సార్, అతను అలాగే మాట్లాడతాడు. మేము లవర్స్.
ఈ ప్రేమ గోలే ఉంటే నాకు అర్థం కావట్లేదన్నా.
ప్రేమ అంటే నాటు బాంబు లాంటిదిరా, ఎంత గట్టిగా చూడితే అంత గట్టిగా పేలుద్ది.
ఆ ఓహో,
ఎరా ఏం పని చేస్తుంటావు?
Singer sir.
ఏంటి నువ్వు పాటలు కూడా పాడతావా?
చాలా బాగా పాడతాడు.
అంటే మీ ఇద్దరు డ్యూయట్స్ లవ్ సాంగ్స్ పాడుకుని ఉంటారుగా?
అంటే ఎట్లాంటి పాటలు అన్నావి?
ఏ వీళ్ళని చప్పటి పాటలు రా. గాలి చల్లగా వస్తుంది, వాన వేడిగా వస్తుంది, అయ్యా మన పాటలు అనుకో.
అన్నా ఏయ్ ఏయ్
గుండె తీసి గుండె తీసి గుండె తీసి గట్టిగా పిండెయ్యనా, కాలు కోసి కాలు కోసి కాలు కోసి కానుకగా ఇచ్చెయ్యనా.
యా కాలు కోసి కాలు కోసి ఏయ్ సూపర్ అన్నా, సూపర్.
అన్నా అది పాటలాగా లేదన్నా, మర్డర్ ప్లాన్ లాగుందనా.
అంటే మా పాట నచ్చలేదా? మీరు బాగా మేము వింటాం.
ఎదురుగా వెపన్స్ పెట్టి పాడబట్టి ఎలా పాడతారు?
ప్రేమికులారా, మీకు ఇదేనా అభయహస్తం? మీ ప్రేమకు పెద్దలు అడ్డు వచ్చినా, విలన్స్ బెదిరించిన, ఫ్రెండ్స్ హ్యాండ్ ఇచ్చినా మీకు తోడుగా ఈ పెద్దన్న చిన్నన్న ఉంటారు. మీకు కష్టం వచ్చినప్పుడు ఒకసారి అడవి వైపు తిరిగి పెద్దన్నా అని కేకవేయండి. గన్నుతో పాటు మీ ముందుంటాం. అమ్మాయి, నీకు వచ్చిన కనుక నీకు ఏ అవసరం వచ్చినా సరే ఆ క్లిప్పును గట్టిగా లాగి విసిరేయండి, అంతే. వస్తాం.
వస్తా.
అవసరం వచ్చినప్పుడు ఏం చెప్పానా? తొందరగా పదండి, వీళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు లాగెట్టున్నారు.
కింద పెట్టు. ఇది తాగితే నిద్ర రేపైపోతుంది.
Balu, what are you doing?
మందు కొడితే బాడీ హీట్ ఎక్కుతుంది. బాడీ హీట్ ఎక్కినప్పుడు నీ వచ్చిన ఒడిలో
ఏంటి డిఫరెంట్ గా బిహేవ్ చేస్తున్నా?
లవ్వు లవ్వు అని గిలగలగలగలగలగల కొట్టుకున్నాను. అది దాని మ్యాటర్ ఏంటో టోటల్ గా చూసేద్దామని.
బాలు వద్దు బాలు, ప్లీజ్ బాలు, చెప్పేది విను.
అబ్బా పగిలిపోయింది
I hate you Balu, I hate you.
అమ్మా.
బ్రహ్మం, నేను చెప్పింది చెప్పినట్టు రాయ్.
సార్, ఏమని సార్? మీ ఆత్మహత్యకు ఎవరూ కారణం కాదని వాంగ్మూలమా sir?
Shut up, write it.
తెల్లగుడ్డ మొహానేసుకున్న కెప్టెన్ రావు.
చూసింది కాదు, చెప్పింది రాయ్. నేను ఒక లఫ్ఫుట్టి, బేవకూఫ్ని, బేవార్స్ని, స్కౌండ్రల్ని.
నేను ఒక లఫుట్నే. ఓహో,
నేను ఆగిత్యం పట్టినోణ్ణి, బయటికి జెర్సీ ఆవులా కనిపించే జర్రి గుడ్డుని.
చాలా కరెక్ట్ గా చెప్పారు సార్.
నోరు మూసుకుని చెప్పింది రాయ్. నేను కాలేజీ డేస్లో కిల్లాడి నా కొడుకుని. ఎంతో మంది అమ్మాయిలు నా చేతిలో నలిగిపోయారు.
ఓ
అడవులతో ఆడుకోవడం నాకు సరదా.
Sir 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 ఒక్కసారి చూడండి సార్.
ఏమిట్రా సారు సారు నీ అబ్బా, ఏమిటది అబ్బా చూడు చూడు. భార్యమణి, తమరిప్పుడు వచ్చారు ఇక్కడికి.
మీ ఫ్లాష్ బ్యాక్ చెప్తున్నప్పుడే వచ్చాను. లోపలికి రండి, మీ పని చెప్తాను.
ఓ అర్ధాంగి, ఇది నా కథ కాదు, బాలుగాడిది. అది తెలియక అపార్థం చేసుకుంది నా సతీమణి. ఎప్పుడు ఇంతే.
తెలిస్తే అసహించుకుంటుంది, లేకపోతే ఏంటి సార్? బాలుగాడు సైన్ చేసిన కాగితం మీద వాడి గురించి బ్యాట్గా రాసి ఏం చేస్తారు?
మడత పెట్టి శ్రావ్య దిండి కింద పెడతా.
అబ్బో అబ్బో, super plan sir. Sir, Balu forest లో రేప్ చేశాడన్న బాధతో శ్రావ్య ఇంటికి వస్తుంది. దిండు కిందన్న ఈ ఉత్తరం చదువుతుంది, బాధపడుతుంది. అప్పుడు వాళ్ళ ప్రేమ ఫట్టు, మన plan super super hit.
Sir, మన ప్లాన్ ఫిఫ్టీ శాతమే హిట్ సార్.
What happen?
నేను మీరు ప్లాన్ చేసినట్టుగానే నేను ఓవర్ యాక్టింగ్ చేశా. అప్పుడు ఆ అమ్మాయికి నా మీద తెగ కోపం వచ్చేసింది.
I appreciate you.
ఆ, నన్ను ఒంటరిగా వదిలేసి తను కారు కూడా ఎక్కిరిపోయింది.
I to appreciate it.
నన్ను కూడా అప్రిషియేట్ చేయండి సార్.
అసలు ప్రాబ్లం అంతా ఈ పీ వల్ల, చిచి ఈ పిఏ వల్ల వచ్చింది సార్.
వీడి వల్ల ఏం జరిగింది?
ఆయ్, అక్కడ ఫారెస్ట్ లో నేను కిటికీ నుంచి తొంగి చూశాను.